శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. నిన్నటి రోజున మనం సరస్వతి అమ్మవారి శ్వేతావస్త్రం గురించి కొన్ని విషయాలు చెప్పుకున్నామండి. ఇవాల్టి రోజున అమ్మవారి వాహనం యొక్క హంస గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. సరస్వతీదేవికి వాహనం హంస, అందుచేత ఆవిడ్ని హంసవాహినిగా కూడా పిలువబడింది. సరస్వతి అమ్మవారు హంసను వాహనంగా ఎంచుకోవడంలో గొప్ప అర్థం ఉంది. హంస పవిత్రతకు, జ్ఞానానికి, వివేకానికి ప్రతీకగా చెప్పబడింది. హంసకు ఒక ప్రత్యేకత ఉంది. అది పాలను నీళ్లను వేరు చేయగలదు. అంటే మంచిని చెడును గ్రహించగలిగే అపురూపమైన శక్తి కలదని అర్థం. అందుకే ఉపనిషత్తుల్లో హంసను పరమేశ్వరునిగా అభివర్ణిస్తున్నాయి. ఒక నాణానికి బొమ్మ బొరుసు ఎలా అయితే ఉంటాయో మన జీవితాల్లో కూడా మంచి చెడు పాలు నీరులాగా కలిసి ఉంటాయని, అందులోని కేవలం మంచి తీసుకుని చెడుని అహంభావాన్ని విసర్జించమని హంసవాహనం యొక్క సందేశం.
జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర.